ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఫ్యామిలీ వీక్ నడుస్తున్న సంగతి తెలిసిందే. ఈ కిందులో భాగంగా యష్మి వాళ్ళ నాన్నగారు హౌస్ లోకి వచ్చి వెళ్ళిన సంగతి తెలిసిందే. అయితే యష్మి వాళ్ళ నాన్నగారు ఏం చెప్పారంటే, నీ ఆట నువ్వు ఆడట్లేదు యష్మి, ఎవరో ఆట నువ్వు ఆడుతున్నావు అన్నట్టు నాకు అనిపించింది. ఇక నుంచన్నా నీ గేమ్ మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చెయ్యనని యష్మికి లైవ్ లో చెప్పారు వాళ్ళ నాన్నగారు. ఇక ఇదే విషయంలో లైవ్ లో చాలా ఎమోషనల్ అయిపోతుంది యష్మి. ఇక ఇంతలో టేస్టీ తేజ అక్కడికి వచ్చి, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు, డాడీ వచ్చారు కదా హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా అంటే, నిజంగా డాడీ వచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా డాడీ ఎప్పుడు కూడా నాతో ఇంత సరదాగా మాట్లాడిన సందర్భాలు లేవు. అదే కదా నాకు బుర్ర పాడవుతున్న విషయం. నేను దేవుడికి దండం పెట్టి పెట్టి మా డాడీ ఇలా ఉండాలి అలా ఉండాలి అని అనుకున్నా, అంత స్ట్రిక్ట్గా ఉండేవాడు డాడీ. కానీ ఈరోజు నిజంగా మీ అందరితో మాట్లాడే విధానం చూసి అంతా చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది అబ్బా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది యష్మి. దీంతో టేస్టీ తేజ సర్లే ఏడద్దు, ఏదైనా సరే నీ మంచికే కదా జరిగింది, ఇంతకీ డాడీ ఏమన్నారు అని అడిగితే, డాడీ ఒకటి అన్నారబ్బా నాకు అదే అర్థం కావట్లేదు, నువ్వు నీ గేమ్ ఆడట్లేదు అని అన్నారు. అంటే నేను నా గేమ్ ఆడకపోతే ఎవరి గేమ్ ఆడుతున్నాను అంటే, ఈలోగా టేస్టీ తేజ కలగ చేసుకొని, అంటే నాకు తెలిసి నువ్వు పృథ్వీ అలాగే నిఖిల్ గురించి ఆలోచిస్తూ ఉంటావు కదా, అందుకే వాళ్ళని బేస్ అయ్యి చెప్పారేమో, అది కూడా ఆలోచించవచ్చు కదా అంటే, అవును అది కూడా చెప్పారు, నిఖిల్తో ఎక్కువగా ఉండొద్దు, నిఖిల్తో ఎంతలో ఉండాలో అంతలో ఉండు, హౌస్లోకి వచ్చిన దానివి నువ్వు, నీ గురించే కదా వచ్చావని చెప్పుకొచ్చారు. నిజంగా అంటే బయట ఎలా పోర్ట్రేట్ అయ్యి ఉంటుందని ఇప్పుడు నాకు చాలా భయంగా అనిపిస్తుంది. ఒకవేళ నిఖిల్కి నాకు సంథింగ్ స్పెషల్ ఏమన్నా ఉందని అని ఫీల్ అవుతున్నారా, లేకపోతే నా ఆట నేను ఆడట్లేదు నిఖిల్ ఆట ఆడుతున్నానని అనుకుంటున్నారో, నాకు చాలా పిచ్చొచ్చేస్తుంది తేజ అంటే, ఎందుకు భయపడుతున్నావు, ఎలాగో ఫ్యామిలీ వీక్ వచ్చేసింది, మీ నాన్నగారు వచ్చారు, ఇంకేంటి అంటే, అలానే కాదు టాప్ ఫైవ్లో ఖచ్చితంగా నేను ఉండాలని నాన్న కోరిక, నేను ఇప్పటి వరకు నన్ను నాన్న అడిగింది ఏదీ లేదు, నువ్వు టాప్ ఫైవ్లో ఉండాలరా అన్నాడు, ఖచ్చితంగా నేను దానికి సాయి శక్తుల ప్రయత్నం చేస్తాను, అలాగే నిఖిల్కి చాలా దూరంగా ఉంటాను, నా లిమిట్స్లో నేను ఉంటాను, ఎందుకంటే ఆ అబ్బాయి కూడా ఎంతో కష్టపడి ఇక్కడ వరకు వచ్చాడు కాబట్టి ఎవ్వరికి నా వల్ల ఇబ్బంది అవ్వకూడదంటూ టేస్టీ తేజకి లైవ్లో ఎమోషనల్ అవు నిఖిల్ గురించి చెప్పుకొస్తుంది. మరి మొత్తానికి యష్మి ఎప్పుడన్నా మీకు కనిపించిందా నిఖిల్ ఆట ఆడుతుందని, లేకపోతే యష్మి వాళ్ళ నాన్నగారు కరెక్ట్గా చెప్పారా యష్మికి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.